మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయం ధ్యాన యోగం నుండి ఎనిమిదవ శ్లోకం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మా కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మకాంచనః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యోగారూఢుడి యొక్క లక్షణాల గురించి ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నాడు. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ, జ్ఞానము అంటే ఇక్కడ శాస్త్రజ్ఞానం అని, విజ్ఞానము అంటే అనుభవ జ్ఞానం అని. శాస్త్రజ్ఞానము అనుభవ జ్ఞానముల చేత తృప్తి పొందిన మనస్సు కలవాడు. కూటస్థ నిర్వికారమైనటువంటి నిశ్చలమైనటువంటి మనస్సు కలవాడు. విజితేంద్రియ ఇంద్రియాలను జయించినటువంటి వాడు. సమలోష్టాస్మకాంచన, లోష్టము అంటే మట్టిగడ్డ, అస్మ అంటే రాయి, కాంచనం అంటే బంగారం. మట్టిగడ్డను రాయిని బంగారాన్ని కూడా సమదృష్టితో చూడగలిగినటువంటి యోగి, అటువంటి యోగి యుక్త ఇత్యుచ్యతే. అలాంటి యోగిని యోగారూఢుడు, ఉత్తముడైనటువంటి యోగి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ యోగారూఢుడికి నాలుగు లక్షణాలని తెలియజేస్తున్నాడు. జ్ఞాన విజ్ఞానముల చేత తృప్తి నొందుట, కూటస్థుడై ఉండుట, ఇంద్రియాలను జయించుట, మట్టిగడ్డను రాయిని బంగారాన్ని సమంగా చూడగలిగే దృష్టి కలిగి ఉండుట. జ్ఞాన విజ్ఞానాలచే తృప్తి పొందటం. ఇక్కడ జ్ఞానము అంటే గురువులు ఉపదేశించినటువంటి విషయాలు కానీ, శాస్త్రాల ద్వారా గ్రహించినటువంటిది కానీ, పెద్దల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాల్ని జ్ఞానము. అలాగే విజ్ఞానము, ఏదైతే తత్వాన్ని తెలుసుకున్నాడో, ఏదైతే విషయాల్ని తెలుసుకున్నాడో ఆ విషయాల్ని పూర్తిగా అవగతం చేసుకొని అనుభూతమునర్చుకొని తిరిగి వాటిని ఆచరించగలగటం. కేవలం తెలుసుకోవటమే కాకుండా ఎప్పుడైతే ఆచరిస్తామో ఆ ఆచరించినటువంటి ఆ తత్వం, ఆ విషయాలే విజ్ఞానము. కాబట్టి శాస్త్రజ్ఞానం అనేది జ్ఞానము, అనుభవ జ్ఞానం అనేది విజ్ఞానం.
ఉదాహరణకి ఒక వంటకం ఎలా చెయ్యాలో తెలుసుకోవడం జ్ఞానం, తిరిగి ఆ వంటను చేయగలగటం విజ్ఞానం. ఈ రెండు జ్ఞాన విజ్ఞానాలతో తృప్తిని పొందినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి యోగారూఢుడు. అలాగే కూటస్థుడు అంటే నిశ్చలంగా ఉండటం. జీవితంలో ద్వంద్వాలు ఎదురైనప్పుడు, సుఖదుఖాలు కానీ మానావమానాలు కానీ, ఇలాంటి ద్వంద్వాలు ఎదురైనప్పటికీ పొంగిపోవడమో కృంగిపోవడమో కాకుండా నిశ్చలంగా నిర్వికారంగా ఉండగలిగే స్థితిని, అలాంటి వ్యక్తిని కూటస్థుడు. ఆ లక్షణాన్ని కూటస్థత్వము అంట. విజితేంద్రియ, మనస్సును ఇంద్రియాలను జయించగలిగినవాడు, జయించినవాడు విజితేంద్రియుడు. ఎప్పుడైతే మనస్సును ఇంద్రియాలను జయించగలుగుతామో పరమాత్మయందు నిలకడగా ఉండగలుగుతాడు. హృదయంలో పరమశాంతి నెలకొంటుంది. కాబట్టి మనస్సును ఇంద్రియాలను జయించగలగటం యోగి యొక్క లక్షణం. అలాగే సమలోష్టాస్మ కాంచనః, ఈ ప్రపంచంలోని సమస్త పదార్థాలు కూడా పంచభూతాత్మకమైనవి, పంచభూతాలతో ఏర్పడినట్టువి అనే భావన మనకు కలిగినప్పుడు అది మట్టి బిడ్డైనా రాయైనా బంగారమైనా సమానంగా చూడగలిగినటువంటి దృష్టి మనకు కలుగుతుంది. ఈ జగత్తులో కనిపించే చెట్టు, పుట్ట, సూర్యుడు, చంద్రుడు, ఈ దేహము సమస్తము కూడా పంచభూతాత్మకం. అలాగే బంగారమైన మట్టిబిడ్డైనా రాయి అయినా కూడా ఈ పంచభూతాలతోనే తయారవుతుంది. అయితే ఎందుకని బంగారానికి విలువ ఉంది, మట్టికి అంత విలువ లేదు అంటే, ఒకటి అవి లభించేటటువంటి విధానం. మట్టి లభించినంతగా అంత సులువుగా బంగారం లభించదు. అలాగే ఆభరణాలుగా తయారు చేయటానికి బంగారానికి ఉన్నంత మెరుపు కానీ వివిధ రూపాలలోకి మారగలిగినటువంటి ఆ గుణము కానీ లేకపోవటం వల్ల మట్టికి అంత విలువ లేదు.
అయితే మట్టైనా బంగారమైనా పంచభూతాత్మకమే అనే సత్యం తెలిసినప్పుడు యోగి వాటిని సమదృష్టితో చూడగలుగుతాడు. ఏ భావన తెలియని పిల్లలు కూడా, పసిపిల్లలకు మట్టైనా బంగారమైనా అంతా ఒకటే. వారి యొక్క స్వచ్ఛమైన మనసులో ఆ విలువలనేవి లేవు. అలాగే ఎప్పుడైతే మనం సమస్తము పంచభూతాత్మకమనే జ్ఞానం సంపాదిస్తామో అప్పుడు ఆ సమదృష్టి కలుగుతుంది. ఇలాంటి సమదృష్టి గురించే రావణాసురుడు కూడా శివతాండవంలో ఆ పరమశివుణ్ణి ఇలాగే ప్రార్థిస్తాడు. దృషద్విచిత్ర తల్పయోర్భుజంగమౌక్తికస్రజోర్గరిష్ఠరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయోః తృణారవింద చక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమ ప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం అంటాడు. అంటే దృషద్విచిత్ర తల్పయోర్, నేల మీద పడుకోవటమైనా కావచ్చు, పట్టుపాన్పులైనా కావచ్చు, భుజంగ మౌక్తిక స్రజోర్, పాము కావచ్చు, ముత్యాల హారం కావచ్చు, గరిష్ట రత్నలోష్టయో, రత్నమైనా మట్టి బెడ్డైనా, సుహృద్విపక్ష పక్షయో, మిత్రుడైనా శత్రువైనా, తృణారవింద చక్షుషో, ఒక సాధారణమైనటువంటి స్త్రీ అయినా అప్సరసైనా, ప్రజామహీ మహేంద్రయో, సామాన్యుడైనా మహాచక్రవర్తి అయినా, సమప్రవృత్తిక కదా సదాశివం భజామ్యహం. అలాంటి ద్వంద్వాలు ఎవరైనా సరే ఇరువురిని కూడా సమంగా చూడగలిగేటటువంటి ఆ దృష్టి నాకు ఎప్పుడు ప్రసాదిస్తావో కదా అంటూ ఆ పరమశివుణ్ణి ఎంతో భక్తిగా ప్రార్థిస్తాడు. కాబట్టి అలాంటి ఆ సమదృష్టి, జ్ఞాన విజ్ఞానాలచే తృప్తి పొందటం, నిర్వికారంగా ఉండగలగటం, ఇంద్రియాలను జయించటం, మట్టిగడ్డనైనా రాయినైనా బంగారాన్నైనా సమానంగా చూడగలిగినటువంటి ఉత్తమ యోగి ఆరూఢ స్థితి పొందినవాడిగా చెప్పొచ్చంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి సెలవు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.